అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంలో మనం lahiri మహాశయులు, ఆయన యొక్క సతీమణి కాశీమణి గారి గురించి కూడా తెలుసుకున్నామండి. lahiri మహాశయులు శిష్యుల పట్ల ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళని ఎలా రక్షిస్తారు అన్న విషయాలని మనం తెలుసుకుంటున్నాము. అందుట్లో భాగంగా మరి పరమహంస గారి స్నేహితుడైన అతని యజమాని ఎలాగైనా సరే మరి lahiri మహాశయుల దగ్గరికి వెళ్ళి కొన్ని ఎగతాళి మాటలు చెప్పాలనుకుంటాడు. ఏంటంటే వాళ్ళు మత పిచ్చి వల్లని ఆయన అభిప్రాయం కదా. రామ్ గారి యొక్క యజమాని అతను వచ్చి చెప్పాలని అనుకుంటే ఆ రోజు lahiri మహాశయులు వాళ్ళకి ఒక బొమ్మను చూపిస్తారు. ఆ బొమ్మ ఎవరు అంటే ఆ యజమాని ఎవరైతే ఉన్నారో అతని యొక్క ప్రియసఖి. అయితే ఆమె ఆయన చూసుకుని ఆ ఎంత మంచి భార్య ఉన్నా కూడా ఆ మనిషి కోసం తెలివి తక్కువగా ఎంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాడో ఆయనకు అర్థమవుతుంది. నన్ను క్షమించండి, నేను వేరే ఉద్దేశాలతో ఇక్కడికి వచ్చాను అని సిగ్గుపడుతూ శిష్యుడిగా స్వీకరించమని అడుగుతాడు. ఆరు నెలల పాటు నువ్వు మంచి నైతిక జీవితం గడిపినట్టయితే నేను స్వీకరిస్తాను అని, లేకపోతే నీకు దీక్ష ఇవ్వవలసిన అవసరం కూడా నాకు రాదు అని అంటారండి. అంటే చూడండి, అక్కడ దీక్ష ఇవ్వవలసిన అవసరం రావద్దు అంటే ఏంటి, అక్కడే చెప్పేశారు ఆయన. ఆయన చెప్పినట్టే మూడు నెలల దాకా చక్కగా ఉన్న ఆ యజమాని తర్వాత ఆవిడతో మళ్ళీ సంపర్కం కొనసాగిస్తాడు. రెండు నెలలకు తను చనిపోతాడు. అలాగే lahiri మహాశయులకు త్రైలింగ స్వామి అనే సుప్రసిద్ధులైన స్నేహితులు కూడా ఉన్నారు కదండి. ఆయన వయస్సు మూడు వందల ఏళ్ళకి పైబడి ఉండేదని ప్రసిద్ధి. ఈ యోగులిద్దరూ తరచుగా ఒక చోట కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. త్రైలింగ స్వాములు ప్రతిష్ట ఎంతగా వ్యాపించిందంటే ఆయన చేసిన ఆశ్చర్యజనకమైన అలౌకిక చర్యలకు సంబంధించిన ఏ కథ అయినా సరే సత్యదూరమని ఏ హిందువు కూడా శంకించడండి. ఎందుకంటే యేసుక్రీస్తే కనుక ఈ లోకానికి తిరిగి వచ్చి తన దివ్యశక్తులు ఏవైతే ఉన్నాయో అవి ప్రదర్శిస్తూ న్యూయార్క్ వీధుల్లో తిరుగుతూ ఉంటే కనుక కొన్ని దశాబ్దాల కిందటే త్రైలింగ స్వాములు వారు కాశీలో ఎంతో జన సమర్థం గల సందుల్లో నడుస్తూ జనంలో ఎంత ఆశ్చర్యం కలిగించారంటే అంత ఆశ్చర్యము ఇప్పుడు కలుగుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే కాల ప్రవాహం కోతలకు గురి కాకుండా భారతదేశాన్ని సురక్షితం చేసిన సిద్ధుల్లో త్రైలింగ స్వామి ఒకరండి. ఈ స్వామి అనేక సందర్భాల్లో ఎంతో ప్రాణాంతకమైన విషాన్ని కూడా తాగారండి. కానీ ఆయనకి ఎటువంటి దుష్ఫలితాలు కూడా కలగలేదు. ఇదంతా జనమందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆయన గంగానది మీద తేలుతూ ఉండటం వేలాది మంది జనం చూసారండి.
వాళ్ళలో కొందరు ఇప్పటికీ కూడా బతికే ఉన్నారు. ఆయన వరుసగా కొన్ని రోజుల పాటు నీటి మీద కూర్చునే ఉండేవారట. లేకపోతే ఏటి కెరటాల్లో మునిగి అతి దీర్ఘకాలం మరుగున, అంటే ఆ నీటిలో అడుగున ఉండేవారంటండి. మలమలమడే రాతి పలకల మీద నిర్దయుడైన భారతీయ సూర్యుడు ధాటికి పూర్తిగా వెల్లడి అయిన స్వామివారి నిశ్చల దేహం మణికర్ణికా ఘట్టంలో ఒక సామాన్యమైన దృశ్యంగా కనిపించేదంట. ఈ అసాధారణ కృత్యాల ద్వారా త్రైలింగ స్వామి మానవ జీవితం ఆక్సిజన్ మీద కానీ, నిశ్చిత పరిస్థితుల మీద, ముందు జాగ్రత్తల మీద కానీ ఆధారపడవలసిన అవసరం లేదని ఎంతో మంది మానవులకు బోధించదలిచారంట ఆ యొక్క ఉపమానాల ద్వారా. ఆయన నీళ్లపైన ఉన్న లోపల ఉన్న ఆయన శరీరం ప్రపం ఆ ప్రచండ సూర్యకిరణాల్ని శవాలు చేసినా చెయ్యకపోయినా తాము జీవించింది దివ్య చైతన్యం వల్లనేనని నిరూపించేవారు. అంతేకాకుండా మృత్యుదేవత ఆయన్ని తాకలేకపోయింది అన్న కూడా నిరూపించేవారు. ఆ యోగి ఆధ్యాత్మికంగానే కాకుండా శారీరకంగా శారీరకంగా కూడా చాలా ఘనులండి. ఎందుకంటే ఆయన బరువు మూడు వందల పౌండ్లకు మించి ఉండేది. ఆయన జీవితంలో ఏడాదికో పౌను ఆయన తినడం అరుదు కావటంతో ఇదింత మరింత ఆశ్చర్యం కలిగేదంట. అయితే సిద్ధపురుషుడు మామూలు ఆరోగ్య సూత్రాలన్నిటినీ తాను కోరుకున్నప్పుడంటండి సులువుగా ఉపేక్షించేస్తాడంట. దానికి ఏదో ఒక ప్రత్యేక కారణం కూడా ఉంటుందంటండి. ఆ కారణం అతనికి తప్ప మరొకరికి తెలియనంత సూక్ష్మంగా కూడా ఉంటుంది. విశ్వమాయ స్వప్నం నుంచి మేలుకుని ఈ ప్రపంచాన్ని దివ్య మానసంలోనికి ఒక భావంగా అనుమతి అంటే అనుభూతి కావించుకున్న మహాయోగులు ఎవరు అంటే త్రైలింగ స్వామి వారు. శరీరంతో ఏం కోరుకుంటే అది చెయ్యగలరు. దాన్ని వారు ఘనీభూత శక్తికి ఆ కార్యసాధక రూపంగా తెలుసుకుని ఉంటారండి. పదార్థం అనేది ఎప్పుడూ కూడా ఘనీ ఘనీభూతమై ఉంటుంది కదా. ఆ శక్తి తప్ప మరేమీ కాదని భౌతిక శాస్త్రవేత్తలు ఇప్పుడైతే అవగాహన చేసుకుంటున్నారు. కానండి, పరిపూర్ణ సిద్ధి పొందిన యోగులు పదార్థ నియంత్రణ విషయంలో సిద్ధాంతం నుంచి ఆచరణకు విజయవంతంగా సాగారంట. త్రైలింగ స్వామి ఎప్పుడూ కూడా పూర్తిగా దిశమలతోనే ఉండేవారండి. విసిగెత్తిన కాశీ పోలీసులు ఆయన్ని ఇబ్బందుల్లో పెట్టే పిల్లవాడిగా పరిగణించేవారంట. అయితే ఈడెన్ తోటలో ఉన్న వెనుకట ఆదాము మాదిరిగానే ఈ సహజ స్వామికి తమ నగ్నత అసలు స్పృహలోనే ఉండేది కాదండి. కానీ పోలీసులకి అది స్పృహలో ఉండేది. అందువల్ల ఆయన్ని మర్యాదగా ఏం చేసేవారంటే వాళ్ళు జైలుకి తీసుకెళ్ళిపోయేవారు.
దాంతో కలవరం పుట్టిందంట ఒకరోజు. కాసేపట్లోనే ఆ త్రైలింగ స్వామి వారి భారీ శరీరం దాని సహజ పరిమాణమంతతో జైలు పైకప్పుల మీదకి వెళ్ళిపోయిందంటండి. అంతలా అయిపోయారంట ఆయన. అప్పటికే భద్రంగానే తాళం పెట్టి ఉన్న ఖైదు కొట్టు అందులోంచి ఆయన తప్పించుకున్న విధానానికి ఆధారం ఏమీ కూడా చూపించలేదంట. ఆయనతో పాటు ఇంకొక ఖైదీ ఉన్నాడంటండి అందుట్లో. కానీ ఆయన ఎలా తప్పించుకున్నాడు అనటానికి అక్కడ ఏమీ ఆధారం కూడా కనబడలేదంటండి. న్యాయదేవత కళ్ళకు గంతలుంటాయి. అలాగే త్రైలింగ స్వామి విషయంలో ఓటమిని ఎదుర్కొన్న పోలీసులు ఆమె ఆదర్శాన్నే అనుసరించదలిచేవారంట. ఈ మహాయోగిని మౌనాన్ని ఒక అభ్యాసంగా నిలుపుకుంటూ వచ్చారు. ఆయనే ముని, అంటే ఇంగ్లీష్లో మాంక్ అంటారు కదా. ఆధ్యాత్మిక నిశ్శబ్దము లేదా మౌనం పాటించడం వల్ల సంస్కృతంలో ముని అనే శబ్దం మనకి గ్రీకు భాషలోని మోనోస్ అంటే ఏకాంతి, ఒంటరి అనే మాటకు దగ్గరగా, అలాగే ఆంగ్ల శబ్దాలైన మాంక్, మోనిజం అని ఈ మోనోస్ నుంచే పుట్టాయంటండి ఇవన్నీ కూడా. ఆయన ఒక గుండ్రటి మొహంతో పెద్ద పీపా లాంటి పొట్ట ఉన్నప్పటికీ కూడా త్రైలింగ స్వామి ఎప్పుడో అరుదుగానే తినేవారంట. వారాల తరబడి తిండి లేకుండానే ఉండి తరువాత భక్తులు తమకు సమర్పించిన పెరుగు కుండల కొద్దీ తాగేసేవారండి. ఒకసారి ఒక సందేహశీలుడు త్రైలింగ స్వామిని ధాంభికుడుగా బయట పెడదామని నిశ్చయించుకున్నాడంట. అంటే ఈయన పైన కల్లా కనబడతాడు కానీ ఈయన ఓ తినేస్తానే ఉంటాడు, అందుకే ఇంత భారీ కాయంతో ఉంటున్నాడు అని. గోడలకు వెళ్ళవేసే సున్నపు నీళ్ళంటండి ఒక పెద్ద బాల్చా నిండా తెచ్చి స్వామి ముందు పెట్టాడంట. ఎందుకు అంటే పెరిగిస్తే కుండలు కుండలు తాగేస్తారు కదా, అందుకని. స్వామి అంటూ దొంగ భక్తి చూపిస్తూ ఆ భౌతికవాదంటండి, మీకోసం కొంచెం పెరుగు తెచ్చాను, దయచేసి సేవించండి అన్నాడంట. సున్నపు నీళ్లు తెచ్చి ఆ నేను మీకోసం పెరుగు తెచ్చాను అని చెప్పాడంటండి. త్రైలింగ స్వామి ఏ మాత్రం వెనకాడకుండానండి ఆ సలసలా మరుగుతున్న సున్నపు నీటిని కడబొట్టు వరకు గేల అసలు ఎన్ని అయితే ఉన్నాయి అన్నీ తాగేస్తారంట. మరికొద్ది నిమిషాల్లో ఆ దుష్కర్ముడి నుండి వెల్ విలువిల్లాడిపోతూ నేల మీద పడ్డాడంటండి. రక్షించండి స్వామి, రక్షించండి, నేను నిప్పుల మీద ఉన్నాను, నా కుటిల పరీక్షకు క్షమించండి అని చెప్పి తను అరుస్తూ ఉన్నాడంటండి. ఎంతో కుటిల బుద్ధితో ఆయన చేసినా కూడా మరి త్రైలింగ స్వామి గారు అది పెరుగు కిందే భావించి తాగేశారు కదా. మహాయోగి వెంటనే మౌనం చాలించారంట. దుర్మార్గుడా, నీ ప్రాణం నా ప్రాణం ఒక్కటేనని నాకు విషమిచ్చినప్పుడు గ్రహించలేదా నువ్వు అని. అంటే ఈయన తాగితే అక్కడ కాగిందండి, అందుకే నేను నిప్పుల మీద ఉన్నాను అని చెప్తున్నాడు. ఆయన పొట్ట కాలిపోతుంది అక్కడ ఎవరైతే ఇచ్చాడో ఆ కుటిలాత్ముడికి.
సృష్టిలో ప్రతి అణువులో ఉన్నట్టే భగవంతుడు కూడా నా పొట్టలో కూడా ఉన్నాడనే జ్ఞానము నాకు నాకు లేకపోయి ఉంటే ఆ సున్నం నన్ను చంపేసే ఉండేది అని చెప్తున్నారండి. ఆ భగవంతుడు నాలో ప్రతి అణువులోనూ, నా శరీరంలో, నా పొట్టలో ఉన్నాడన్న జ్ఞానం నాకుంది కాబట్టి నువ్విచ్చిన సున్నపు నీళ్లు తాగినా కూడా నేను ఇలా ఉండగలిగాను, లేకపోతే నేను అజ్ఞానంలో ఉంటే నన్ను చంపేసేదే కదా సున్నం అని చెప్తున్నారు. ఎవరు చేసింది వారికే బెడిసి కొడుతుందని, కానీ దివ్యార్థం ఇప్పుడు తెలుసుకున్నాను కనుక ఇంకెప్పుడు కూడా ఇలాంటి పన్నాగాలు ఎవరి మీద కూడా పన్నకు అని చెప్పి అతనికి బుద్ధి చెప్తారండి. త్రైలింగ స్వామి మాటలతో స్వస్థుడై ఆ పాపి అక్కడి నుంచి చల్లగా జారుకుంటాడు. బాధ తిరుగుముఖ పట్టడంతో ఆ యోగి సంకల్పం వల్ల కాక సృష్టి సుదూరతమ గోగ ఆ గోళాన్ని సైతం పరిచాలన చేసే ధర్మ సిద్ధాంతం పని చేయబట్టే జరిగింది అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ మహాపురుషులు, సిద్ధ పురుషులు వాళ్ళకున్న సంకల్పం వల్ల వీళ్ళు సృష్టి గోళాన్ని సైతం కూడా వాళ్ళు మార్చగలగరండి. ఎందుకు అంటే ఆ జలశోధన అని ఒకటి ఉందంట. అదేంటంటే హీలింగ్ the waters అని ఒక అలౌకిక అద్భుత చర్య ప్రదర్శించిన తర్వాత కొందరు పిల్లలంటండి ఆ జెరికోలో ఎలిషా అనే ఆయన్ని హేళన చేశారంట. అప్పుడు అడవిలోంచి రెండు ఆడ ఎలుగుబంట్లు చొరబడి వచ్చి నలభై మంది మంది పిల్లల్ని చీల్చేశాయంటండి. అందుకే ఎవరిని కూడా మనం ఎప్పుడూ కూడా హేళన చెయ్యకూడదు. త్రైలింగ స్వామి మాదిరిగానండి దైవ సాక్షాత్కారం పొందిన వ్యక్తుల విషయంలో దైవ నియమం పనిచేయటం తక్షణమే జరుగుతుందంట. ఆ వ్యక్తులు అవ అవరోధాలు కలిగించితే అహంకార ప్రతికూల ప్రవాహాలన్నిటినీ కూడా శాశ్వతంగా బహిష్కరించే ఉంటారంటండి. ధార్మికతకుండే స్వయంచాలితమైన సర్దుబాట్ల మీద మనకి విశ్వాసం ఉంచితే ఆ మానవ అన్యాయం పట్ల మనకు కలిగే తొందరపాటు ఆగ్రహాన్ని అది ఉపశమింపచేస్తుంది అంటున్నారు. ఎందుకంటే త్రైలింగ స్వామిని చంపబోయిన వాడి విషయంలో మాదిరిగా తరచుగా అనుకోని విధంగా ప్రతిఫలాలు అవి ఇస్తూ ఉంటాయి కాబట్టి. ప్రతీకారం నాది, నేనే తీర్చుకుంటాను అంటాడు ప్రభువు అండి. మానవుడి క్షుద్ర సాధనల అవసరం ఏమిటి అసలు? తిరుగు దెబ్బ తీయటానికి విశ్వమే సరిగా ఒక పన్నాగం పన్నే ఉంటుందంటండి మన మీద. ఆధ్యాత్మిక నియమానికి ఉన్న సర్వశక్తి మతాన్ని కూడా యేసుక్రీస్తు తను జెరూసలేంలో విజయవంతంగా అడుగుపెట్టే సందర్భంలో ప్రస్తావించాడంట. అయినా ఆయన శిష్యులు జనబాహుళ్యము ఆనంద నినాదం చేస్తూ స్వర్గానికి శాంతి, సర్వోన్నతుడికి శోభ అంటూ అరిచినప్పుడు కొందరు పురోహితులు, ఛాందసపు వాళ్ళు ఉంటారు కదండి, పారసీలు, వాళ్ళు హుందాతనం లేని ఆ దృశ్యాన్ని గురించి ఫిర్యాదు చేశారంట. ఎందుకు అంటే ఆ వాళ్ళు ఆ, మీ శిష్యులు చివాట్లు పెట్టండి అని. కానీ యేసుక్రీస్తు జవాబు చెప్తూ తన శిష్యులు నోళ్ళు నొక్కేటట్లయితే తక్షణమే రాళ్ళు అరుస్తాయి అన్నారంటండి. ఫారసీల్ని ఇలా మందలించటంలో యేసుక్రీస్తు దైవన్యాయం కేవలం ఒక అలంకారిక కల్పన కాదని, సాధు ప్రవృత్తి గల వ్యక్తి నాలికని మొదలంటూ చీల్చేసినప్పటికీ సృష్టికి ఆధారభూతమైన ఈ విశ్వ వ్యవస్థలోని ఆయన మాట వినవస్తుందని, ఆయనకు రక్ష లభిస్తుందని ఆ విధంగా సూచించారు. యేసుక్రీస్తు ఇంకా ఇలా అన్నాడండి, సాధువర్తనుల నోళ్ళు ముయ్య మూయించాలనుకుంటున్నారా మీరు అని. అంతకన్నా ఎవరి మహిమను సర్వవ్యాపకత్వాన్ని కూడా రాళ్ళు సైతం కీర్తిస్తున్నాయో ఆ దేవుడి గొంతు కూడా నులిమేయాలని ఆశించండి మీరు. స్వర్గంలో శాంతిని కీర్తిస్తూ జనం వేడుక చేసుకోగలగరంటారా అని అడుగుతున్నారు. ఎందుకంటే భూమి మీద యుద్ధాలు జరిగినప్పుడే వాళ్ళు అసంఖ్యాకులుగా కూడి తమ సైన్యాన్ని వ్యక్తం చేసుకోవటానికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారా అని. ఎందుకంటే త్రైలింగ స్వామి వారు ఒకసారి ఆయన దయ ఒకసారి ఆ ఆ పరమహంస గారి మేనమామ మీద కూడా ప్రసరించిందండి. ఒకనాడు పొద్దుట వీళ్ళ మామయ్య కాశీలో రేవులోని భక్త బృందం మధ్య ఒక స్వామిని చూశాడంట. ఎలాగోలాగా గుంపులో చొరబడి త్రైలింగ స్వామికి చాలా దగ్గరగా వెళ్ళి సని సవినయంగా ఆయన పాదాలు పట్టుకున్నారండి. బాధాకరమైన తన మొండి రోగం నుంచి తక్షణమే విముక్తి కలగటం చూసి ఆయన ఆశ్చర్యపోయాడంట. ఎందుకు అంటే ఆ మహాయోగి శిష్యుల్లో సజీవులై ఉన్నట్టు తెలిసిన ఒకే ఒక శిష్యురాలు శాంకిరి మాయి. ఆవిడ త్రైలింగ స్వామి శిష్యుల్లో ఒకరి కుమార్తె అయింట. బాగా చిన్నప్పటి నుంచి స్వామివారు చాలా తర్ఫీదు ఇచ్చారండి. ఈవిడి నలభై ఏళ్ల పాటు వరుసగా బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్, పశుపతినాథ్ క్షేత్రాల దగ్గర హిమాలయాల గుహల్లోని ఏకాంతంగా ఆవిడ నివసించేవారండి. పం పద్దెనిమిది వందల ఇరవై ఆరులో పుట్టిన ఈ బ్రహ్మచారిణికి ఇప్పుడు నూరేళ్లు మించి ఉంటాయి. అయినా కూడా ఈవిడ వయసు పైబడిబడినట్టు అస్సలు కనబడదంట. నల్ల జుట్టు, ముత్యాల్లాంటి పళ్ళు వరుస, ఆశ్చర్యకరమైన దారుఢ్యము నిలుపుకున్నారంట. ఈవిడ నియతకాలికంగా జరిగే పుష్కరాల్లో పాల్గొనడానికి ఏకాంతవాసం నుంచి బయటకి వస్తూ ఉంటారంట ప్రతి పుష్కరానికి కూడా. ఈ సాధ్వి లాహిరి మహాశయుల దర్శనానికి తరచూ వెళ్తూ ఉండేవారండి. ఒకనాడు ఆవిడ lahiri మహాశయుల పక్కన కూర్చుని ఉండగా మహాగురువులైన బాబాజీ మెల్లగా గదిలోకి వచ్చి తామిద్దరితోటి ముచ్చటించారని ఆవిడ చెప్పారండి. అమరులైన ఆ మహాగురువులు అప్పుడు ఒక తడిబట్ట కట్టుకుని ఉన్నారంట. ఏట్లో ఒక మునక వేసి అప్పుడే వచ్చినట్టు ఆ జ్ఞాపకం చేసుకున్నారు ఆవిడ. అంతేకాకుండా ఆధ్యాత్మిక ఉపదేశం ఒకటి చేసి ఈమెను దీవించారంట కూడండి. ఎందుకు అంటే ఒకనొక సందర్భంలో త్రైలింగ స్వామి కాశీలో లాహిరి మహాశయులకు ఒక బహిరంగ సమావేశంలో గౌరాభివందనాలు తెలపడం కోసమని తమ మౌన వ్రతాన్ని కూడా విరమించుకున్నారంట. త్రైలింగ స్వామి శిష్యుల్లో ఒకరు దీనికి అభ్యంతరం కూడా తెలిపారంట. గురుదేవ, తమ స్వాములు సన్యాసులు అయి ఉండి కూడా ఒక గృహస్థుడకు అంత గౌరవం ఎందుకు ఇవ్వాలి అని.
దానికి త్రైలింగ స్వామి జవాబిచ్చారట, నాయన, లాహిరి మహాశయులు దివ్య మార్జాల కిషోరం లాంటి వారు. ఆయన జగన్మాత తనని ఎక్కడ ఉంచితే అక్కడే ఉంటున్నారు. దేనికోసం అంటే నేను నా గోచి గుడ్డతో సహా ప్రతిదీ విడిచిపెట్టేశాను. ఆ పరిపూర్ణ సాక్షాత్కారాన్ని ఆయన సంసారిగా తన పాత్ర తాను విద్యుక్తంగా నిర్వహిస్తూనే సిద్ధింప చేసుకున్నారు అని చెప్తున్నారండి. అంటే లాహిరి మహాశయులు సంసారంలో ఉన్నా కూడా ఆయన అన్ని సన్యసించే తమ జీవితాన్ని ఆ గడిపారు అని చెప్పి ఇక్కడ మనకి తెలియచేస్తున్నారండి. ఇది త్రైలింగ స్వామి గారి గురించి మనం తెలుసుకున్నది. నెక్స్ట్ రేపు తెలుసుకుందామండి. Thank you for watching.